ఆర్జీఎంలో ఘనంగా సెంట్రల్ లైబ్రరీ ప్రారంభం. లైబ్రరీని ప్రారంభించిన జేఎన్టీయూఏ వైస్ ఛాన్సలర్ డాక్టర్ హెచ్ సుదర్శన్ రావు. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి డిజిటల్ రోబో లైబ్రరీ. పాణ్యం మండలంలోని నెరవాడమెట్ట సమీపంలో గల ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం డిజిటల్ రోబో లైబ్రరీని జేఎన్టీయూఏ వైస్ ఛాన్సలర్ డాక్టర్ హెచ్ సుదర్శన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్జీఎంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదన్నారు. మొట్టమొదటిసారిగా రోబోట్ ఆటోమేటిక్ సిస్టంతో పనిచేసే గ్రంథాలయాన్ని ఆర్జీఎం కళాశాల ప్రారంభించడం అభినందించదగ్గ విషయమన్నారు. ఎన్నో విలువైన పుస్తకాలు, డుస్సాన్ రోబోట్, డూబాన్ రోబోట్, 3D printer, యుగాట్ రోబోట్ వంటి సాంకేతిక సౌకర్యాలు అందుబాటులో ఉండేలా కళాశాల యాజమాన్యం చర్యలు చేపట్టడం ఒక చర్చనీయమన్నారు. ఈ సందర్భంగా కళాశాలలోని data science lab, electronics, mechanical తదితర ల్యాబ్లను పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రెండేళ్లుగా రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులు నిలిచిపోయాయని, రెండేళ్లుగా దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కళాశాలకు అందాల్సింది ఉందన్నారు. అమ్మ ఒడి కింద నేరుగా తల్లిదండ్రులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించడంతో కళాశాలకు విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజు చెల్లించేవారు అన్నారు. రెండేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడంతో జేఎన్టీయూ పరిధిలో 1,700 కోట్ల రూపాయల బకాయిలు నిలిచిపోయాయి అన్నారు. కూటమి ప్రభుత్వం త్వరలో ఇంజనీరింగ్ కళాశాలకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించడానికి చర్యలు చేపట్టిందన్నారు. అనంతరం కళాశాల అధ్యాపకులతో సమావేశం నిర్వహించి విద్యార్థులు తప్పనిసరిగా హాజరు శాతం తగ్గకుండా జాగ్రత్త వహించాలని కోరారు. విద్యార్థుల నైపుణ్యాలను పెంచుకోవడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీఎం విద్యా సంస్థల అధినేత డాక్టర్ మిద్దె శాంతిరాముడు, ఎండి మిద్దె శివరాం, శాంతిరాం వైద్యశాల MD M Raghuram, director doctor Ashok Kumar, principal doctor Jayachandra Prasad, HOD doctor Kishore Kumar, Ravisekhar, Venkateswar Reddy, హెచ్ఓడీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
April లైబ్రరీని జాయిన్ చేశాము. సో అందుకు ఆర్జీఎం మేనేజ్మెంట్ను అభినందిస్తున్నాను. సో దాంతోపాటు ముఖ్యంగా చెప్పదలుచుకుంది రోబోటిక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ ల్యాబ్. అది కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఆర్జీఎం కాలేజీలో. ఈ రోబోటిక్ ఆపరేటింగ్ సిస్టమ్స్ ల్యాబ్ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇటువంటి అద్భుతమైన ల్యాబొరేటరీ లేదు. అటువంటి ల్యాబొరేటరీని ఈరోజు ఆర్జీఎం కాలేజీలో ఎస్టాబ్లిష్ చేయడం చాలా గర్వకారణం. అలాగే data science lab, 3D printing lab ఇవన్నీ కూడా అద్భుతంగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ ఆర్జీఎం ఇంజనీరింగ్ కాలేజ్ మా జేఎన్టీయూ పరిధిలోనే అత్యున్నతమైన కళాశాలగా గుర్తింపు పొందింది. సో విద్యార్థులందరూ ఈ ఫెసిలిటీస్ని ఉపయోగించుకొని తమ స్కిల్స్ డెవలప్ చేసుకొని ఫ్యూచర్లో వాళ్ళ కెరీర్స్ను బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. యూనివర్సిటీ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది.
సార్.
ఎవరైతే విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉందో అటువంటి విద్యార్థుల దగ్గర నుంచి ఎటువంటి ఫీజు వసూలు చేయాలని కళాశాల యాజమాన్యాలు డిమాండ్ చేయకూడదు.
సార్. సార్. సార్.
ఫీజులు ఇవ్వలేదని పరీక్షలు రాపకుండా ఆపకూడదు. ఫీజులు కట్టలేదని చెప్పేసి సర్టిఫికెట్స్ ఇవ్వకుండా నిలబెట్టకూడదు. ఇది ప్రభుత్వం తరఫున, యూనివర్సిటీ తరఫున రిపీటెడ్గా అన్ని కళాశాలలకు నేను హెచ్చరిక చేస్తున్నాను. సో దీన్ని దయచేసి అందరూ పాటించండి. ఏ స్టూడెంట్ యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్స్ కూడా కళాశాలలో రీటైన్ చేసుకోవడానికి అధికారం లేదు. మీరు ఒరిజినల్ సర్టిఫికెట్స్ అడ్మిషన్ టైంలో తీసుకొని వెరిఫై చేసి మళ్ళీ వాటిని ఆ స్టూడెంట్కి రిటర్న్ చేయాలి. అలాగే మీరు హాల్ టికెట్స్ ఇష్యూ చేసేటప్పుడు కూడా ఫీజు డ్యూస్ ఉన్నాయని చెప్పి హాల్ టికెట్స్ ఇష్యూ చేయకుండా విద్యార్థులను ఇబ్బంది పెట్టకూడదు. విద్యార్థి ఫీజు ప్రభుత్వము పే చేస్తుంది కాలేజీకి. కాబట్టి దయచేసి కళాశాల యాజమాన్యాలు ఇది గుర్తుపెట్టుకొని విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైనా ఇటువంటి విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నట్టు మా యూనివర్సిటీ నోటీస్కి వస్తే వాటి మీద నేను తీవ్రమైన చర్యలు తీసుకుంటా అని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. అంటే మీకు తెలుసు, ప్రభుత్వంలో కళాశాలలకు ఫీ రీయింబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు కాదు.
అవి ముందు వాళ్ళు
తల్లి ఒడి అని చెప్పేసి పేరుతో, అమ్మఒడి అనే పేరుతో పేరెంట్స్కు అమ్మ అకౌంట్లో జమ చేసేవారు.
అమ్మఒడి. సార్.
కానీ అది లాస్ట్ 2 ఇన్స్టాల్మెంట్స్ కూడా వాళ్ళ ప్రభుత్వం ఇవ్వకుండా వెళ్ళిపోయింది.
సార్.
ఇప్పుడు మన నూతన కూటమి ప్రభుత్వము ఈ ఫీ రీయింబర్స్మెంట్ మార్చి తల్లికి వందనం పేరు మీద కళాశాలకు అకౌంట్లకే డైరెక్ట్గా ఫీ రీయింబర్స్మెంట్ వచ్చే ఏర్పాటు చేస్తున్నారు. సో అందువల్ల కొంత ఫీజు పే చేయడంలో కొద్దిగా డిలే జరిగింది. అతి త్వరలో కూటమి ప్రభుత్వము ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ రిలీజ్ చేస్తారు. వాళ్ళు దాదాపు మన ప్రీవియస్ ప్రభుత్వంలోనే మనకు 3,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి ఇంజనీరింగ్ కళాశాలకు మాత్రం
ఇంజనీరింగ్ కాలేజీలకు మాత్రమే, ఓన్లీ జేఎన్టీయూ పరిధిలో,
కాదు, రాష్ట్ర పరిధిలో.
రాష్ట్ర పరిధిలో. మన జేఎన్టీయూ పరిధిలో ఎంత ఉండొచ్చు సార్?
మన జేఎన్టీ పరిధిలో దాదాపు 1,700 కోట్లు.
అంతే.
సార్.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, గత 90 మార్కులు సంపాదించుకున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు. విద్యార్థులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం నైపుణ్యాన్ని ఎలా అభివృద్ధి చేసుకుంటున్నాం అనేది ముఖ్యంగా విద్యార్థులు ఫోకస్ చేయాలి. సో మీరు తీసుకున్న బ్రాంచ్లో, మీరు తీసుకున్న సబ్జెక్ట్లో మీ స్కిల్స్ డెవలప్ చేసుకోండి. దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ, యూనివర్సిటీ కానీ, కళాశాల కానీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి స్కిల్ డెవలప్మెంట్ కోసము. సో మీరు ఆ స్కిల్ డెవలప్మెంట్ బాగా చేయండి. అట్లే internship, long internship, short internship రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వాటిని కూడా ఎఫెక్టివ్గా చేసుకుంటే మీ స్కిల్స్ బాగా డెవలప్ అయ్యి మీరు ఇండస్ట్రీ రెడీ అవుతారు. సో మీకు ఎంప్లాయ్మెంట్ చాలా ఈజీగా వస్తుంది. అది మెయిన్గా ఫోకస్ చేయాలి విద్యార్థులు.